శ్రీమాత్రే నమః. అతి మృదులౌ మమ చరణావతి కఠినం తే మనోభావనిశ ఇతి విచికిత్సుం సంత్యజ్య శివ కథమాసీదిద్గౌరౌ తదా ప్రవేశః. ఓ గౌరీనాథ, నా అడుగులు చాలా మృదులమైనవి, నీ హృదయము అతి కఠినమైనది అనే సందేహము విడు విడువుము. అంత గట్టి కొండను ఎలా ప్రవేశించావు? ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా. బడులే లేని పల్లెటూళ్ళలో, బడులే లేని పల్లెటూళ్ళలో చదివే రాని పిల్లలకు, చావుడు రాలే చదువుల బడిలో జీతాలు రాని పంతులకు ఎవరో తోడు వస్తారని ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా. చాలీ చాలని పూరి గుడిసెలో, చాలీ చాలని పూరి గుడిసెలో కాలే కడుపుల పేదలకు, మందులు లేని ఆసుపత్రిలో పడిగా పొలపడు రోగులకు ఎవరో తోడు వస్తారని ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా. తరతరాలుగా మూఢాచారపు వలలో చిక్కిన వనితలకు, అజ్ఞానానికి అన్యాయానికి బలి అయిపోయిన పడతులకు ఎవరో తోడు వస్తారని ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా. కూలి డబ్బుతో లాటరీ టికెట్ లాటరీ టికెట్ కూలి డబ్బుతో లాటరీ టికెట్ కొనే దురాశ జీవులకు. దురలవాట్లతో బాధ్యత మరచి చెడే నిరాశ జీవులకు. ఎవరో తోడు వస్తారని ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా. ఎవరో వస్తారని ఏదో చేస్తా ఎదురు చూసి మోసపోకుమా. నిజం మరచి నిదురపోకుమా. ఓం నమః శివాయ.